అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, సరిగ్గా ఫ్రెండ్స్ 11 రోజుల పాటు మీరు వరుసగా ఈ దీపం కనుక వెలిగించినట్లయితే మీకు ఊహించని ధనలాభం అయితే కలుగుతుందన్నమాట. ఈ దీపాలకి చాలా శక్తి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎట్టి పరిస్థితుల్లో అస్సలు మిస్ చేసుకోవద్దు. నార్మల్గా ప్రతిరోజు అందరూ ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఆ భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి పూజలో కొన్ని నియమాలను, పద్ధతులను తప్పకుండా పాటించాలి. ఇక దీపం పెట్టడం అంటే నూనె పోసి ఒత్తులను వేసి దీపం వెలిగిస్తే సరిపోదు. ఒక్కొక్క రకమైన దీపానికి ఒక్కో ఫలితం అయితే ఉంటుంది. ఇక ధనవంతులు కావడానికి, అష్టైశ్వర్యాలను పొందడానికి మనం ఎన్నో పరిహారాలను అయితే చేస్తూ ఉంటాము. వాటిలో చాలా ముఖ్యమైనవి పిండి దీపాలు. సాధారణంగా మనం పూజ చేసేప్పుడు మట్టి దీపాలు, ఇత్తడి దీపాలు, అలానే వెండివి ఉపయోగించి దీపారాధన చేస్తాము. అయితే ఇంట్లో పూజ చేసేప్పుడు మాత్రం పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. ఇక ఈ పిండి దీపం అనేది చాలా శక్తివంతమైనది. ఇంట్లో పూజ చేసేప్పుడు పిండి దీపం వెలిగించినట్లయితే జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక పిండి దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరాలి, మన కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలని పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే ఒక 11 రోజుల పాటు వరుసగా మీ ఇంట్లో పూజ చేసి పూజలో పిండి దీపాలను వెలిగిస్తే ఎంతటి కష్టమైన సమస్యలైనా సరే వెంటనే తొలగిపోతాయి. మీరు ఏది అనుకున్నా అది తప్పకుండా నెరవేరుతుంది. ఇక ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు పూర్తిగా లభిస్తుంది. ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఇక ఈ 11 రోజుల వ్రతాన్ని ప్రారంభించాలి అంటే మీ వీలును బట్టి ఏ రోజైనా ప్రారంభించవచ్చు. మీరు పూజ ప్రారంభించిన రోజు నుండి వరుసగా 11 రోజుల పాటు ఇంట్లో పూజ చేయాలి. అది స్టార్ట్ చేసే రోజు శనివారం అయ్యిండి చూసుకోండి. ఈ 11 రోజుల వ్రతాన్ని ఆచరించాలంటే ఇంట్లో ఎలాంటి మైలు ఉండకూడదు. అసలు ఈ 11 రోజుల వ్రతాన్ని ఎలా ఆచరించాలి, పిండి దీపాలు ఎలా చేసుకోవాలి అన్న విషయాల గురించి ఇప్పుడు మనం క్లియర్గా, క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది అనమాట, లేదంటే అస్సలు అర్థం కాదు. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ఒక్కసారి పిండి దీపాలను పెట్టి చూడండి, తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు ఎలా అయితే ఇంట్లో పూజ చేసుకుంటారో అలానే చేసుకొని, కానీ మీరు పూజలో ఖచ్చితంగా పిండి దీపాలను వెలిగించాలి. 11 రోజుల పాటు పిండి దీపాన్ని వెలిగించి ఇంట్లో పూజ చేసుకోవాలి. మొదటి రోజున పూజ చేసేప్పుడు ఒక పిండి దీపం, రెండవ రోజున చేసేటప్పుడు 2 దీపాలు వెలిగించాలి.
ఇక మూడో రోజున చేసేటప్పుడు 3 దీపాలు వెలిగించాలి. ఇలా 11 రోజుల పాటు దీపాల సంఖ్యను పెంచుకుంటూ చివరిగా 11వ రోజున 11 పిండి దీపాలు వెలిగించాలి. ఈ 11 రోజులు ఇంట్లో పూజ చేసేప్పుడు దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను కానీ లేదా మీ చేతనైనంత నైవేద్యాన్ని ఏదైనా చేసి భగవంతునికి సమర్పించండి. అలానే మీ పూజ గదిలో అక్షింతలు పెట్టుకోండి. ప్రతిరోజు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసి 3 ప్రదక్షిణలు చేసి మీ తలపైన అక్షింతలు వేసుకోవాలి. అసలు ఈ పిండి దీపం ఎలా తయారు చేసుకోవాలో మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. కాబట్టి మీకు తెలిసిన విధంగా పిండి దీపాలను తయారు చేసుకొని ఆ పిండి దీపాల్లో నెయ్యిను కానీ నూనెను కానీ లేదా కొబ్బరి నూనెను కానీ వేసి నువ్వుల నూనె వేసి దీపాలను వెలిగించుకోండి. చాలా శుభప్రదం అన్నమాట. ఇలా మీరు ప్రతిరోజు పిండి దీపాలను వెలిగించుకోవడం వల్ల చాలా శుభం కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ పిండి దీపాలని అస్సలు నేలపైన పెట్టకూడదు అనమాట. ఏదైనా ఒక ఇత్తడి ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ పిండి దీపాన్ని పెట్టి అందులో నూనె కానీ నెయ్యి కానీ వేసి ఒత్తులు వేసి వెలిగించాలి. ఇలా 11 రోజులు భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని చేసుకుంటే చాలు, మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఇక ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు కాళ్ళకి పసుపు రాసుకుని నుదుటిన సింధూరం పెట్టుకుని నిండు ముత్తైదువులాగా తయారయ్యి ఈ 11 రోజులు ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గది ముందు చక్కగా ముగ్గులు వేసి పూజ చేయాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు 11 రోజుల పాటు బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. అలానే 11 రోజులు మాంసాహారానికి చాలా దూరంగా ఉండాలి. ఈ నియమాలన్నీ పాటిస్తే పిండి దీపాలను వెలిగించినట్లయితే 11 రోజులు ఇలా పూజ చేస్తే తప్పకుండా మార్పు మీరే గమనిస్తారు. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమైనట్లే. అయితే వరుసగా 11 రోజుల పాటు ఇంట్లో పూజ చేయలేని వాళ్ళు ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసి పూజలో 3 పిండి దీపాలు వెలిగిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే మహా ఇష్టం. కాబట్టి వీలైనంత వరకు ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసేప్పుడు పిండి దీపంతో దీపారాధన చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా పిండి దీపం వెలిగించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీకు అప్పుల సమస్యలు ఉన్నట్లయితే ఏదైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళి పిండి దీపం వెలిగించండి. అదే గణపతి గుడిలో పిండి దీపాలు వెలిగిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. అర్థమైంది కదండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends.